ఊరువాడ సంక్రాంతి సంబరాలు కోలాహలంగా సాగుతున్నాయి. భోగి రోజైన ఇవాళ తెల్లవారుజాము నుంచే భోగి మంటలతో సందడి చేశారు. ఆ మంటల మీద కాచిన వేడి నీళ్లతో స్నానాలాచరించి కొత్త దుస్తులు ధరించారు. పండుగ విశిష్టతను పిల్లలకు తెలియజేసేలా పెద్దలు కార్యక్రమాలు చేపట్టారు. కృష్ణా జిల్లా గన్నవరంలో భోగి వేడుకలతో సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. రంగవల్లులు, భోగి మంటలు వేసి పిల్లలు, పెద్దలు, మహిళలు సంబరాలు చేసుకున్నారు. పరస్పరం పండుగ శుభాకాంక్షలు చెప్పుకున్నారు. కొత్త అల్లుళ్ల సందళ్లు, కోడిపుంజుల పోరాటాలు, గంగిరెద్దుల విన్యాసాలు, పిండి వంటల ఘుమఘుమలతో ప్రతి ఒక్కరూ ఆనందంగా పండుగ జరుపుకుంటున్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలోని సిగ్నేచర్ టవర్స్ వద్ద సాంప్రదాయబద్ధంగా భోగి పండుగను జరుపుకున్నారు. ప్రతి ఇంటి ముందు రంగురంగుల రంగవల్లులు ముచ్చట గొలుపుతున్నాయి. ఉదయాన్నే లేచి భోగి మంటలు వేశారు. పాల పొంగలి పొంగించారు. గుంటూరు జిల్లా దుగ్గిరాలలో దోస్త్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భోగి మంటలను అంగరంగ వైభవంగా ఏర్పాటు చేశారు. చిన్నారులు జాతీయ నాయకుల వేషాలతో ఎడ్లబండ్లపై ఊరేగింపుగా వచ్చి వేడుకల్లో పాల్గొన్నారు. హరిదాసుల సంకీర్తనలు అలరించాయి. యువతులు సంప్రదాయ వస్త్రాలు ధరించి ఆటపాటలతో సందడి చేశారు. గ్రామస్తులంతా భోగి మంటల వేడుకలో ఉత్సాహంగా పాల్గొన్నారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో భోగి పండుగను ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. తెల్లవారుజామున భోగి మంటలతో సందడి చేశారు. నివాస సముదాయాల ముందు రంగవల్లులు వేసి పక్కనే భోగి మంటలతో పాటలు పాడుతూ అలరించారు. మంటల్లో వేడి నీళ్లు కాచుకుని చిన్నారులకు స్నానాలు చేయించారు. భోగి పండ్లు పోసి దీవెనలు అందించారు.
సాంప్రదాయాల ప్రకారం పొద్దున్నే ఉదయాన్నే లేచి మనం భోగి మంట వేసుకున్నాము. మన తెలుగింటి సాంప్రదాయాలు పిల్లలందరికీ తెలియాలని మా పిల్లలందరినీ తీసుకొచ్చి వాళ్ళకి భోగి మంటలు చూపిస్తున్నాము. నీళ్లు కాచి ఆ నీళ్లు పిల్లలకి పోస్తే చాలా మంచిది. తర్వాత పిల్లలందరికీ భోగి పళ్ళు పోస్తే ఫైవ్ ఇయర్స్లో పిల్లలకి ఖచ్చితంగా పోయాలి. ఇంకా టెన్ ఇయర్స్ వరకు మనం పోయొచ్చు. దేవుడు ఆశీర్వాదాలు అనేవి ఉంటాయి. భోగి పళ్ళు పోయడం వల్ల దిష్టి అనేది పోతుంది. అందరూ తప్పకుండా మీ పిల్లలకి భోగి పళ్ళు పోయండి.